మనలో చాలామందికి లక్ష్మీదేవి అంటే ఎంతో ఇష్టం. ఎంత ఇష్టం అంటే చాలా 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 అని చెప్పవచ్చు. ఎందుకంటే ఐశ్వర్యప్రదాయనైన లక్ష్మీదేవి మన వద్ద ఉంటే అన్ని రకాల కోరికలు తీర్చుకోవడంతో పాటు ఆరోగ్యాన్ని కూడా సక్రమంగా చూసుకోవచ్చు. అటువంటి లక్ష్మీదేవి రూపాలనైతే మీకు చూపిస్తున్నాను. చాలామందికి తెలిసినా సరే తెలియని వారు ఉంటారని వాళ్ళ కోసం అయితే ఈ వీడియో పెట్టడం జరిగింది. చూడండి, ఇవన్నీ కూడా అమ్మవారి అవతారాలు. మొత్తం ఐశ్వర్యలక్ష్మి అని కానీ, గజలక్ష్మి అని కానీ, విజయలక్ష్మి అని కానీ, సంతానలక్ష్మి, ఇలా ప్రతి రూపం అమ్మవారు అన్ని రకాలుగా ఉంటారు. అదేవిధంగా ఇప్పుడు కాత్యాయని అమ్మవారు. ఈ కాత్యాయని అమ్మవారు కూడా తొమ్మిది రూపాలతో ఉన్నారు. ఈమెను పూజించిన ఎంతో మంచి జరుగుతుంది. నిజంగా శైలపుత్రి అని, కూష్మాండ అని, ఇలా చాలా రకాలు, బ్రహ్మచారిణి బ్రహ్మచారిణి రూపమని ఇలా చెప్పుకుంటూ పోతే అమ్మవార్లు రకరకాల రూపాల్లో నవ నవదుర్గలుగా చూశారు కదా, అమ్మవారు ఉన్నారు. ఇలాంటివి చాలా అరుదుగా కనిపిస్తుంది. నిజంగా లక్ష్మీదేవి రూపాలంటే అందరికీ తెలుసు, కానీ ఇలా కాత్యాయని అమ్మవారు ఏ ఏ రూపాల్లో ఉన్నారో తెలుసుకోవడం మాత్రం అరుదు. అందుకనే మీకోసమైతే ఈ వీడియో తీసి పెట్టడం జరిగింది. కొన్ని చోట్ల ఇలాంటివి అరుదుగా పెడుతుంటారు. ఈ చిత్రపటం అయితే మనకు విజయనగరం జిల్లా ఎస్కోట దారగంగమ్మ ఆలయంలో పెట్టారు. అందుకే లక్ష్మీదేవి రూపాలు ఇలా కాత్యాయని అమ్మవారి రూపాలు పెట్టాం చూడండి.